ఓకే అండి, లంచ్ అయితే తీసుకొని వచ్చిన. ఇగో మా దీవెన్ బాబుకి ఎంత అంటే వద్దు అట్లేమో ఆయన డాక్టర్ గారు ఏమన్నారు, ఆయన తింటా అంటే తినిపియండి, లేకపోతే నో ప్రాబ్లం అని చెప్పారు కదా. ఓకే, పాలకూర కూడా వేసేసానండి. వేసినప్పుడు ఇక్కడ దాకా.
ఏంటిదిరా ఇది కాదా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా దీవెన్ బాబు అయితే హాస్పిటల్లోనే ఉన్నాడు. ఈరోజు Reports వస్తవి, అంటే ఫైనల్, అంటే మళ్ళీ ఒకసారి సెకండ్ టైం తీస్తా అని చెప్పాను కదా. ఈరోజు మార్నింగ్ బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్లారు, రావడానికి ఆఫ్టర్నూన్ అవుద్దని చెప్పారు. ఈవినింగ్ మార్నింగ్ లేచి ఇక్కడే మళ్ళీ దీవెన్ బాబుకి సేమియా ఉప్మా తినాలనిపిస్తుంది అంటే మళ్ళీ చేసుకొని వెళ్ళి టిఫిన్ తినిపించేసిన తర్వాత టిఫిన్ తిన్నాడు. మళ్ళీ లంచ్ తీసుకెళ్దామని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చిన. నేను లంచ్ మళ్ళీ ప్రిపేర్ చేయాలి కదా, రైస్ కర్రీ ప్రిపేర్ చేయాలి. మొన్నేమో చందు వాళ్ళు తీసుకొచ్చారు, నిన్న మా కృపన్ వాళ్ళు లంచ్ తీసుకొని వచ్చారు. ఇంకా ఈరోజు నేనే ప్రిపేర్ చేసుకుందాము అని అనుకున్నాము. అంటే వాళ్ళకు కూడా ఈ రోజు తేవాలంటే కూడా అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు కూరగాయలు తెచ్చా. కూరగాయలు ఇంట్లో ఏం లేవు, వంకాయలు ఒకటే ఉన్నాయి. వంకాయలు వద్దని చెప్పేసి ఆకుకూర పాలకూర తీసుకొని వచ్చా. అంటే దీవెన్ బాబు ఎట్లా కొద్దిగా అంటే కొంచెం కొంచెం తింటున్నాడు, సెలైన్లు ఎక్కుతున్నాయి.
మామూలు పాలకూర.
ఇది కూడా పాలకూరేనా? పాలకూర తీసుకొని వచ్చా. రైస్ కడిగి ఫస్ట్ రైస్ పెట్టేసి దాని తర్వాత పాలకూర కట్ చేసి ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి కట్ చేసి ఎంత చేయాలి ఇప్పుడు. అందుకే ఉమా మా చందుగాడను ఉమా సునీత ఎప్పుడు అనేటోళ్ళు వంట నేర్చుకో అన్నయ్య, వంట నేర్చుకో, వంట నేర్చుకో, వంట నేర్చుకో అని. నేను అనేది నాకేం అవసరం, నాకేం అవసరం, నాకేం అవసరం లేదనేది. కానీ చూడండి ఇప్పుడు చేయాల్సి వస్తుంది. నేర్చుకుంటే ఇంకా వస్తే బాగుండు, వంట వచ్చి ఉంటే బాగుండు అనిపిస్తుంది, ఇప్పుడు అనిపిస్తుంది. అందుకే ఎవరైనా ఒకవేళ వీలుంటే మాత్రం ఖచ్చితంగా వంట నేర్చుకోవచ్చు, తప్పేం లేదు దాంట్లో. అబ్బాయిలు అమ్మాయిలు మనమే వండాలి వీళ్ళే వండాలని ఏం లేదు, ఎవరికైనా వంట రావచ్చు, చేయొచ్చు. కుదిరినప్పుడు అంటే టైం మనకు తెలియదు కదా ఏ టైంలో ఎట్లుండో. బయట ప్రతిరోజు బయట తినలేము. బ్యాచిలర్గా ఉన్నప్పుడు మనం ఇంట్లో వండుకుంటే తింటే ఇంకా హ్యాపీ. అంటే మ్యారేజ్ అయినప్పుడైనా దాని తర్వాత ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా మనం ఒకరు ఉన్నా వండుకోవచ్చు. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా వీలుంటే మనం వండుకొని తినొచ్చు, బయట ఎక్కువ తినకుండా. అందుకని చెప్తున్నాను, వంట మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. స్విమ్మింగ్ రావాలి, డ్రైవింగ్ రావాలి, వంట కూడా రావాలి, ఇదనమాట. ఇప్పుడైతే ఇంకా నేను పాలకూర తెచ్చిన, ఇప్పుడు ఇవి కడిగి కట్ చేసి వండాలి. నాతో పాటు కృపన్ బాబు కూడా పైకి వచ్చిండు. అది అక్కడ పెట్టు, అది అక్కడే ఉంది. ఆ సాల్ట్ ప్యాకెట్ తీసుకురా,
ఇది
అది అక్కడే పెట్టు చేయడం. సాల్ట్
తీసుకురావాలి. అత్తరు తీసుకురావాలి.
అర్థం కాలేదు.
అత్తరు అన్నకి వాష్ తీసుకురావాలి.
అటు పెట్టు, ఇక్కడ పెట్టది. ఇప్పుడైతే ఇంకా నేను అంటే ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాను, చూడండి. ఓకే అండి, మొత్తానికి అయితే ఇక పాలకూర కూడా కట్ చేసేసి వాటర్లో సాల్ట్ వేసి దాంట్లో వేసేసిన. ఇక్కడేమో ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి కొన్ని కట్ చేసి ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నా. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. అమ్మో నాకు ఒకసారి భయం వేసింది, నేను మర్చిపోయినా, ఈ కుక్కర్ పెట్టింది మర్చిపోయినా నేను, ఒక్కసారి వచ్చింది అది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. మా కుక్కర్ నాకు హెల్ప్ చేస్తాను అనమాట, కొంచెం అవి ఇవి అందిస్తున్నాడు అనమాట. వాటరా పట్టుకో, ట్యాప్ చేస్తా. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. ఇప్పుడు మనం ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, మగ్గిపోయినాయి. ఇప్పుడు పాలకూర కట్ చేసుకున్న పాలకూర దీంట్లో వేసేసుకున్నాను. ఒక చేతితో కష్టం కాబట్టి ఆఫ్ చేసి వేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే, పాలకూర కూడా వేసేసానండి. వేసినప్పుడు ఇక్కడ దాకా వచ్చింది చూడండి. చూస్తా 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 కొద్ది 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 కిందికి వెళ్ళిపోతుంది, ఇంకా ఉడుకుతుంది. నేను వేసేటప్పుడు దీంట్లో పడిపోతుందో లేదో అని అనుకున్నా, కానీ చూడండి కొద్దిసేపటికే మొత్తం ఎలా అయిపోయిందో. అంటే ఆకుకూరలు వేసేటప్పుడు ఇంత ఉంటాయి, ఉడికే కొద్దీ కొద్దిగా అయిపోతుంది. ఇప్పుడు ఇంత ఉంది కదా, మళ్ళీ లాస్ట్కి అయిపోయే లోపు ఎంత అయిద్దో చూద్దాం. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది, పాలకూర కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంకా బాక్స్లో ఇక్కడ ఉంది, చందు వాళ్ళు మొన్న తెచ్చిన బాక్స్ ఉంది, దాంట్లో రైస్ పెట్టేసుకొని ఒక చిన్న బాక్స్ కర్రీ దేంట్లోనైనా ఒక దాంట్లో తీసుకొని ఇంకా వెళ్తాను అనమాట. ఓకే ఓకే అండి, అన్నం అయితే అయిపోయింది, కర్రీ అయితే అయిపోయింది చెప్పే కదా. ఇప్పుడు బాక్స్లో అయితే కర్రీ ఈ బాక్స్లో ఈ కర్రీ పెట్టేసిన, దీంట్లో పెద్ద బాక్స్ దీంట్లో రైస్ పెట్టేసిన. ఒకవేళ వస్తే ఈవినింగ్ వరకు కానీ వస్తే ఉంటుంది, లేదంటే లేదు. ఓకే, ఇప్పుడైతే ఇంకా తీసుకొని స్టార్ట్ అవుతున్నా. ఓకే అండి, లంచ్ అయితే తీసుకొని వచ్చిన. ఇగో మా దీవెన్ బాబుకి ఎంత అంటే వద్దు అట్లేమో ఆయన డాక్టర్ గారు ఏమన్నారు, ఆయన తింటా అంటే తినిపియండి, లేకపోతే నో ప్రాబ్లం అని చెప్పారు కదా.
లేకు.
ఆయనే అడుగుతాడు ఆకలి అయితే. నవ్వుతుంది చూడు, ఎట్లా నవ్వుతుండ మళ్ళీ. అజుడు అజుడు అమ్మా, అంటే డాక్టర్ గారు నీకు సపోర్ట్ చేసిందని నవ్వుతున్నావా? స్పూనా?
దీవెన్.
ఏమో నేను చేసుకొస్తున్నా, మా ఉమా తింటుంది అసలుకి. నేను ఇందాక వీడియోలో అదే చెప్పా. ఇది చందు సునీత నీకు ఇంతకుముందు అప్పుడు బాగా అనేది పెళ్ళిగా ముందు, అన్నయ్య వంట నేర్చుకో, అన్నయ్య వంట నేర్చుకో. ఏ నాకెందుకు, నేనేం నేర్చుకోవాలి, నాకేం అవసరం వంట చేసుకోవడం, నేనెందుకు నేర్చుకోవాలనేది. ఇప్పుడు అదే మాట్లాడి అప్పుడు అన్నారు, మా ఉమా కూడా అంటది, చందుగాడు అనేటోడు నేర్చుకోరా ఎప్పుడు చేసుకోవడానికి అని.
లే నాన్న.
అందుకే వంట, డ్రైవింగు, స్విమ్మింగు ఈ మూడు రావాలి ఖచ్చితంగా.
ఎల్లిపాయలు కూడా వేసారా?
యా చూసా కానీ అప్పుడు నువ్వు చేసినప్పుడు లాస్ట్ గుర్తొచ్చింది నాకు వెళ్ళిపోయి.
లే నాన్న.
ఎలా ఉందో ఏంటో. ఉప్మా, సేమియా ఉప్మా అయితే బాగుందని చెప్పింది మా ఉమా.
లే లే.
నేను వండుకొని వస్తే మా ఉమా తింటుంది. ఇప్పుడు ఎట్టున్నా ఏమందు
ఎట్లా తినడమే ఎక్కువ హాస్పిటల్లో.
సపోర్ట్ చేయకుండా తింటామే అంతే. అదే
ఉందా?
నీ ఉప్మా ఇక ఊక అదే పనా?
ఇంకో పాలకూర తెచ్చింది నాన్న, పెరుగు కూడా ఉంది.
పెరుగు ఉంది, సాల్ట్ కూడా తెచ్చిన.
లేకు తినిపిస్తలే కొంచెం.
జోరుగా కలిపి పెరుగన్నం కొంచెం పాలకూరతో తినిపించి ఒక 2 ముద్దలు.
లే.
నో.
ఏయ్ నో గీస్ గూస్ అని ఏమి ఉండవు.
డాక్టర్ ఎవరు?
ఏమని చెప్పారు డాక్టర్?
ఫోన్ చూడొద్దని కూడా చెప్పారు. ఇవాళ మన నిన్న ఇవాళ మాట్లాడుతుండు కొంచెం.
మొన్న రోజు మాత్రం ఇంకా అసలుకి కళ్ళెడు తేలేసిండు. నీకు గుర్తుందా దీవెన్, నువ్వు అసలు ఎట్లున్నావు ఆ రోజు? డాడీ దీవెన్ ఇది చూడు,
భయమైంది.
గుర్తుందా అసలు నీకు? లేదు కదా, నాకు ఉండదు. ఎందుకంటే అసలు కాడి
లేనా?
మల్లేష్ వాళ్ళ అమ్మాయికి ఒకసారి 105 వచ్చిందంట. అయితే వాడు అంటాడు ఏదో చేసిరంట, అదే వీళ్ళు నెత్తి తెరవకుండా ఏదో మొత్తం చేసి ఒళ్ళంతా కూల్ చేశారంట, హీట్ తగ్గించారంట. ఎలా ఉంది చెప్పవే, చెప్పు, నువ్వు చెప్పు,
చెప్పు. బాగుంది.
నిజంగా చెప్పు. వీడియో ఏదో వీడియోలో చెప్పడమో లేకపోతే నేను ఫీల్ అవుతున్నాను ఏమద్దు.
ఫీల్ అవుతారని ఎప్పుడైనా బాగుందని చెప్పిందా? మంచిగా మీకు ఉప్పు సరిపోదు.
అందుకే ఉప్పు తెచ్చినగా. నువ్వు అన్నావుగా మళ్ళా దాంట్లో తక్కువ వేయండి మళ్ళీ ఎక్కువ వేయొద్దని, పాలకూరలో ఉప్పు ఉంటుందని.
సరిపోయింది, కొంచెం లైట్ సాల్ట్ ఉంది, నాకు సరిపోయింది.
నువ్వు ఇంకా తిక్కు కలుపుకోలే కదా, పలస కలుపుకున్నావు నువ్వు.
తినబుద్ధి కావాలి హాస్పిటల్ అన్నా.
అవును. దేవుడా దేవుడా తొందరగా రిపోర్ట్లు వచ్చి మమ్మల్ని ఈరోజు పంపించేటట్టు చెయ్యయ్యా. దీని బాబు మంచిగా ఉంది ఇక్కడ.
లే.
మేమైతే దాదాపు మంచిగానే ఉంది అని అనుకుంటున్నాము, నార్మల్ అయింది అనుకుంటున్నాము. ఇంకా ఏదన్నా కొంచెం ఏదైనా ఉంటే మీరు అక్కడ ఇంజక్షన్స్ వేసుకోండి అంటే చాలు, అక్కడ వేపిస్తాను ఇంకా. అదనమాట. ఇంక దీవెన్ బాబుకి వద్దంటున్నాడు ఇప్పుడు. సరే, ఆయనకి ఎప్పుడైతే తినాలనిపిస్తుందో అప్పుడే తినిపిస్తా, అయిపోద్ది ఇక.
అన్నం తినకపోయినా ఏం కాదు, మళ్ళీ జ్యూస్ తీసుకొస్తే.
ఇప్పుడు లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. తాగుతావా కూల్ డ్రింక్? థమ్స్అప్, మాజా గుద్దితే నీ అసలు నీ ఇప్పటి నుంచి ఏ షాపులో కనుక నువ్వు ఏదన్నా కొన్నావు అనుకో బిడ్డ, నీ సంగతి చెప్తా. బిస్కెట్ ఊరికే స్కూల్ నుంచే ప్రతిరోజు నాన్న అసలు మామూలు గుణగుడు అసలుకి ఎంత చిరాకు పడుతుంది తెలుసా ఆడు గుణుగుడు.
గుణగుడు గుండు
ఆ గుణుగుడికి లేదంటే బుక్ స్టాలు, లేదంటే షాపు, లేదంటే బుక్ స్టాలు. నీ
బాటిల్ అంటాడు పొద్దున.
మళ్ళీ బాటిల్ గుర్తొచ్చిందా? అయితే ఏమైందంటే మా దీవెన్ బాబు లాస్ట్ అంటే వాళ్ళు రాసిన లాస్ట్ ఎగ్జామ్ రోజు బాటిల్ మర్చిపోయి వచ్చిండు. ఇంకా దాని తర్వాత గుర్తులేదు.
ఫీవర్తో వచ్చిండు, వాడు గుర్తులేదు, అంత లేదు.
2 డేస్ హాలిడేస్ వచ్చినాయి, 2 డేస్ మళ్ళీ ఇంకా ఎగ్జామ్స్ రాయలేదు, స్కూల్కి వెళ్ళలేదు. ఇక లాస్ట్ నుంచి లాస్ట్ 2 ఎగ్జామ్స్ రాయలేదు. ఇక బాటిల్ మర్చిపోయిండు. ఇప్పుడు ఆ బాటిల్ ఉందో లేదో అని మదాన్ భయం అవుతుంది. కానీ అన్న ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. మళ్ళీ ఇది మీటింగ్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్ టీచర్స్ మీటింగు, ఆ రోజు వెళ్ళినప్పుడు మరి అడిగితే మరి ఉంటుందా ఉండదా, మళ్ళీ అయితే నేను కొనుక్కరాను. ఇంకా మామూలు బాటిల్ తీసుకు అమ్మా సరే సరే ఓకే తీసుకొస్తాలే. మ్యాక్సిమం ఉంటుంది కదా దీవెన, ఎక్కడికి వెళ్ళదు కదా, ఎవరు తీసుకెళ్ళరు కదా, ఎవరైనా తీసుకెళ్తారా
అట్లేం తీసుకెళ్ళరా స్కూల్, ఎన్ని రోజులైనా ఉంటాడు.
కదా?
ఎన్నిసార్లు మర్చిపోయిండు bottle, lunch bag.
Lunch box. Deeven ఇది చూడు, ఎవరు తీసుకెళ్ళరు కదా. ఉంటుంది ఉంటుందిలే, నువ్వు కంగారు పడకు. ఓకే, నేను కూడా ఇంకా ఉమా తిన్న తర్వాత నేను తింటా.
చిన్నగా చిన్నగా.
అది ఏం కాదు, అది ఏమను, నువ్వు ఏమనుకో. చెప్పులేసుకో చెప్పులేసుకో చెప్పులేసుకో.
ఏంటిదిరా ఇది కాదా ఫోను?
ఫోను.
వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి ఫోన్ ఇప్పుడు పోయింది.
ఎగ్జామ్స్ అయిపోయిందంటే
ఎనర్జీ వచ్చేసరికి ఫోన్ చూడాలి ఇప్పుడు.
చేపిద్దాం అనుకున్నా, ఇక అయిపోయేసరికి ఇలా అయింది.
చూడు,
ఇంకా నయం వైఫై పై దాకా రావట్లేదు, లేకపోతే
ఫోన్ వదిలేటోడు కాదండి మేడం గారు.
మేడం గారు
కామెడీ చూడండి, ఫోన్ ఈ చేత్తో పట్టుకొని చూస్తుండే
అసలు దీన్ని అయితే ఫస్ట్ రోజు సైలెంట్గా ఉంచిండు, ఇక నిన్న ఇది ఊపుతా ఉండు, అసలు నాకు సంబంధమే లేదు ఇది. ఏ ఇట్టా ఇట్టా అనుకుంటాడు, నొప్పి వస్తలేదు. ఓకే అండి, డాక్టర్ గారు అయితే ఇప్పుడే వచ్చి చూసేసి వెళ్ళారు.
సౌండ్ ఎందుకురా?
దీని బాబు అయితే అంత బాగానే ఉన్నారు, అంతా ఓకే. జస్ట్ ప్లేట్లెట్స్ ఒకటి 70 వరకు ఉన్నాయి, 70,000 వరకు. అవి మీకు అది రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి చూద్దాము, చూస్తే అది పెరుగుతుందా తగ్గుతుందా
బ్లడ్ టెస్ట్ పడతాయంట మార్నింగ్ ఈవినింగ్.
అవి మళ్ళీ ఒకసారి చూద్దాము, పెరిగితే ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు అని అంటున్నారు. ఏమో చూడాలి అది.
అవి పెరిగితే చాలా వెళ్ళిపోవచ్చు అన్నది. మార్నింగా ఈవినింగా నైటా ఎట్లాగో ఉంటాం కాబట్టి డే మొత్తం అయినా ఏం కాదు, కానీ కొంచెం సేఫ్ అంటే ఇంకా అది ఆ కొంచెం డౌట్ కూడా లేకుండా ఉంటా 5% కూడా.
మీరు అందరు చాలామంది చెప్పారు ఇట్లా పపాయ లీవ్స్ది జ్యూసు
పెట్టమన్నారు కానీ డాక్టర్ కూడా సిరప్ రాస్తా అన్నారు, ట్రై చేయమన్నారు కానీ తనంతట తాను
అది వస్తేనే అంటే అవి జస్ట్ నమ్మకం వరకే అన్నారు చెప్పారు.
డాక్టర్స్ అవి నమ్మరు కదమ్మో నమ్మకాలని. చికెన్ తింటారంట డాక్టర్. మా దీవెనకి ఇప్పుడు చికెన్ తినబుద్ధి అవుతుందంటే పెట్టండి, ఏదైనా ఇంట్లో వండింది పెట్టండి, హోటల్ బయట ఫుడ్ వద్దు కానీ ఇంట్లో
రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, ఏమైనా పెట్టచ్చు మీకు అని చెప్తున్నారు. అంటే కాకపోతే మనకేంటంటే మనకు భయం ఉంటుంది కదా, జాండీస్ అవి ఉంటాయి కానీ ఏముండదంట అట్లాంటివి.
కామెర్లు అవుతాయని అదని ఇదని వేడి చేస్తుందని.
కాకపోతే కొంతమందికి ఏంటంటే అరగటము, లేకపోతే అదే పనిగా ఎక్కువ తినడము, మామూలుగా తినే టైంలో కంటే కొంచెం తక్కువ, ఒక 2 ముక్కలు 3 ముక్కలు అట్లా అంట, అట్లా తినొచ్చంట.
హీట్. డాక్టర్
మా డాక్టర్ గారు అదే తింటారంట. ఇంకా మన ఇంటర్వ్యూలో కూడా చూసా, రానా దగ్గుబాటి రానా గారు కూడా బిర్యానీ తింటారు జ్వరం వస్తే. కొంతమందికి ఏదో అట్లా.
మా చెల్లె కూడా చికెన్ తింటే తగ్గిద్ది.
వీళ్ళ చెల్లి కూడా తింటది, తగ్గిద్ది అంటది జ్వరం వచ్చినప్పుడు తింటే. దానిమ్మకాయలు తెచ్చా మా ఉమా దానికోసం కష్టపడుతుంది.
చాకు లేదు, ప్లేట్ లేదు,
లేదు అసలు ఇక్కడ ఫ్రూట్సే తక్కువ ఉన్నాయి ఇటు సైడు,
కాయ కూడా వైట్ వైట్గా ఉంది.
బయట ఏ అసలు లేవు. ఇంకో దగ్గర అయితే ఎండిపోయి ఉన్నాయి ఈ ఎండకి.
కూర్చుంటావు నాన్న దీవెన్, కూర్చో కొంచెం లేగు.
మొత్తానికైతే డాక్టర్ గారు వచ్చారు, చూశారు,
ఈరోజు కొంచెం సేఫ్ అనిపించింది.
మంచిగానే ఉంది, అంతా సెట్ అయిపోయి అంతా బాగుంది, నో ప్రాబ్లం అని చెప్పారు.
లే కూర్చో, అట్లా పడుకొని నిలబడు, లేగు.
హ్యాపీ. దేవుడి దయ వల్ల ఇంకా కొంచెం ఆ ప్లేట్లెట్స్ కూడా కొంచెం పెరిగితే చాలు. అంటే పెరుగుతాయంట, పెరగకుండా ఉండవు, కాకపోతే అది ఎప్పుడు పెరుగుతాయి,
తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి.
అవి ఎప్పుడు పెరుగుతాయి ఎప్పుడు తగ్గుతాయి అనేది ఇక దాన్ని డిపెండ్ అని ఆయన ఇమ్యూనిటీ, ఆయన బాడీని బట్టి ఉంటాయంట.
అవి వాటి కోసం మనం ప్రత్యేకంగా చేయాల్సిన ఏం లేవంట.
ఎట్లుంది? తీయగుందా? తిను మరి.
కివి అను పపాయ అది బాగా పెట్టండి బాగుంటుందని చెప్పారు. పపాయ నాకు ఇక్కడ దొరకలేదండి.
అది మన సైడ్ కవర్లలో పెట్టేసి కూడా ఉంటుంది, కొంచెం 10-20 రూపీస్ ప్యాకెట్.
ఎందుకంటే ఇక్కడ మళ్ళీ పపాయ తీసుకొచ్చినామంటే దాన్ని కట్ చేయడానికి ఏం లేదు ఇక్కడ.
ఏమైంది?
ఈ కేసులో
టేస్ట్ లేవంట, నీకోసం ఎతికెతికి తీసుకొచ్చిండు. ఇవి ఇష్టం దీవెనికి. కాకపోతే కొంచెం అంత కలర్ లేదు లోపల, అవి ఇంకా పాకానికి రాలేదనుకుంటుంది. కాకపోతే తిని ఏం కాదులే.
ఇదనమాట అండి. ఇంకా దీవెన్ బాబుకి ఇప్పుడు పూరి తినాలనిపించింది ఈరోజు. అయితే వాళ్ళ బాబాయ్కి చెప్పి వాళ్ళ పిన్నికి చెప్పి వాళ్ళ పిన్నిని పూరి చేసి కర్రీ చేసుకొని తీసుకురమ్మని చెప్పిండు వాళ్ళ బాబాయ్ని, కృపన్ని. వాళ్ళు ఓకే తీసుకొని వస్తామని చెప్పి అన్నారు చేసుకొని. డాక్టర్ గారు అయితే అదే
ఇప్పుడు ఈ రోజు అడిగి తింటుండు. అన్నీ ఇప్పుడు కోరికలన్నీ బయటకు వస్తున్నాయి ఇప్పుడు ఏమేమి తినాలని.
డాక్టర్ గారు అదే అన్నారు, ఆయన అంతటా ఆయన ఏం అడిగినా ఆయన ఇష్టంగా ఏది కావాలంటే అది మీరు హోమ్ మేడ్ చేసి పెట్టండి అన్నారు. ఏదైనా రెస్ట్రిక్షన్స్ ఇవే తినాలి ఏదైనా ఏం లేదు, ఆయన ఎంత తింటే అంత. అది అసలు ఆ విషయం నీకు విషయం తెలుసా? నువ్వు చూసినావా నాన్నగారికి వెళ్ళి డాక్టర్ గారు చికెన్ తినొచ్చా ఇట్లా అంటే తినొచ్చు నాన్నగారు, ఇక నవ్వుతాను ఇట్లా చిన్న కింద నవ్వినా కదా దీవెన్ నవ్వుతున్నాడు, బా తినొచ్చు నన్ను డాక్టర్ గారు తినమన్నారని.
నేను ఇందాక నన్ను వద్దు, నేను డాక్టర్ చెప్పి పూరి కూడా తినొద్దు నేను చెప్తా అని చెప్పిన కదా, ఎక్కడ చెప్తున్నాను భయం వేసింది దీవె.
తినమన్నా అట్లా ఏం లేదు, లైట్గా ఎట్లాగో వాళ్ళకి ఇప్పుడు ఎక్కువ తినలేరు కూడా. ఇదనమాట అండి మొత్తానికి అయితే. Thank you.
నాకు వద్దు.
కొంచెం నేను.